ఫ్రెండ్స్, చంద్రబాబుపై తిరగబడ్డ TDP టాప్ MLA ఈ విషయాలను తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏడాది నుంచి ఎమ్మెల్యేగా ఉన్నందుకు సిగ్గుపడుతున్నానంటూ TDP MLA Bandaru Satyanarayanamurthy Mahanadu వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే నిధులు కేటాయింపులో వివక్ష చూపుతున్నారు, ప్రజల్లో తిరగలేకపోతున్నా, సమాధానం చెప్పలేకపోతున్నా, ఇప్పటి వరకు ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేకపోయా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. చోడవరం, మాడుగుల నియోజకవర్గాలపై వివక్ష చూపిస్తున్నారు. ప్లానింగ్ బోర్డు మీటింగులో ప్రస్తావించి నిధులు ఇవ్వాలని కోరినా ఇవ్వలేదు. అయితే మాడుగుల, చోడవరం ప్రజలు టీడీపీకి ఓటు వేయలేదా ప్రశ్నించే వేదిక ఇదే. నేను ప్రెస్ మీట్ పెట్టి అడగడం లేదు, ఆరోపించడం లేదు. అందుకే మహానాడు ద్వారా మంత్రులను నియోజకవర్గం ప్రజల తరపున ప్రశ్నిస్తున్నా అంటూ బండారు వ్యాఖ్యానించారు. అయితే మరోవైపు టీడీపీ కాకినాడ జిల్లా మహానాడులో TDP MLA Jyothula Nehru కూడా సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఏపీలో కూటమి ఎన్నాళ్ళు ఉంటుంది? పార్టీ ఆవిర్భావం తర్వాత ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకోలేదు? కూటముల నుంచి ఎన్నిసార్లు బయటకు రాలేదు అంటూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. ప్రభుత్వంలో పదవులు ఎవరికి ఇస్తున్నారు? పార్టీ నిర్ణయాల వల్ల టీడీపీ నిర్వీర్యం అయిపోతుందని చెప్పుకొచ్చారు.